సో ప్రభుత్వ పరంగా కూడా అలాంటివి ఉంటే కనుక ఇది మరింత ముందుకెళ్తా అవకాశం ఉంది అది గుర్తించి గుర్తెరిగి ఈ రోజున ఆ అవార్డులు మళ్ళీ మనం రెజ్యూమ్ చేస్తాం మళ్ళీ తిరిగి పునర్ మళ్ళీ విభజిస్తామని ఆ నిర్ణయం తీసుకోవటం దానికి పేరు ప్రజా గాయకుడు జీవితం అంతా కూడా రెవల్యూషనరీగా మార్పు తీసుకురావాలని ప్రయత్నించిన నిరంతర శ్రామిక కళాకారుడు శ్రీ గద్దర్ గారు గద్దర్ గారి పేరున అవార్డులు ఇవ్వటం అన్నది ఎంతో సముచితం ఎంతో ఆనందం ఎంతో ముదాహం అలాంటి నిర్ణయం తీసుకున్నటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వారి సహచర్యులకి నేను మనస్ఫూర్తిగా నా హృదయ ధన్యవాదాలు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను అండ్ ఇక్కడ నాకు ఈ అవార్డు రావడం ఆనందం కానీ ఆనందం మరింతగా ఉండటానికి కారణం మేము చిన్నప్పటి నుంచి ఎంతో అభిమానించి ఆయన చూసుకుని ఇన్స్పైర్ అయ్యాం వారే స్టూడెంట్ లీడర్గా ఉండి జయాంధ్ర కోసం అప్పట్లో స్టీల్ ప్లాంట్ కోసంగా ప్రయత్నం చేసినటువంటి వెంకయ్య నాయుడు గారు ఆయన వైజాగ్ కాలేజీలో యూనివర్సిటీలో ఆయన స్టూడెంట్గా ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన పిలుపుకి ఎక్కడో నర్సాపర్లో ఉండే మేమందరం స్పందించి స్ట్రైక్ చేయడం అనేది జరిగింది ఆ రోజు నుంచి కూడా నా మాకు ఒక లీడర్లాగా మా నాయకుడి లాగా ఆయన మేము భావిస్తూ వచ్చి నన్ను అలా మేము ఎదిగాం ఆయన అప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను ఆయన వాగ్దాటికి నేను పెద్ద ఫ్యాన్ని ఆయన మాట్లాడే మాటలు అలాగా నోరు వెళ్ళగట్టి చూస్తుంటాను ఇప్పుడు కూడా అదే ఎదురు చూస్తాను ఆయన ఎంత ఓపిక్గా మాట్లాడతారో తెలియదు కానీ డెఫినెట్గా అలరిస్తారంటో ఎలాంటి సందేహం లేదు సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడాను ఆయన రాజకీయంగా ఒక హుందోతనంతో రియల్ స్టేట్స్ మ్యాన్ ఇన్ పాలిటిక్స్ అన్నది ఆయన నిర్మాణాత్మకంగా అలా వెళ్తూ ముందుకెళ్తూ ఈ రోజు అత్యున్నత పొజిషన్ మాజీ ఉపరాష్ట్రపతి ఉపరాష్ట్రపతిగా ఆయన నిర్వహించి తన బాధ్యతలు చేశారు కానీ ఆయన ఎప్పుడు మొదలు పడుతుంటారు నాతో కూడా ఆయన షేర్ చేసుకున్నారు రాజకీయాలు రాను రాను ఇలాగా దుర్భాషలతోటి వ్యక్తిగత విమర్శలతోటి ఇలా దిగజారిపోతున్నాయి చిరంజీవి ఇది కాదు ఇది ఆ హుందాతనం ఉండాలి ఉండి కూడా ఎన్ని సాధించాం మేము అది ఇది అవుతుందంటూ ఎంత మదన పడుతున్నారంటే వన్ కూర్చున్నప్పుడు ఆయనతో నాతో చెప్పినప్పుడు ఇప్పుడు కూడా అలాగే అయిపోతుంది అలా అవ్వకుండా ఉంటే బాగుంటుంది అంటే అలాంటి అవ్వకుండా ఉంటే బాగుంటుందన్న ప్రయత్నంలో నేను కూడా మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని నేను వెళ్ళిన రండి కానీ ఆ ధాటికి ఆ మాటలకి మాట పడటం మాట అనటం ఇది నా వల్ల కాదు మీలాగనే కాబట్టి నేటి రాజకీయాల్లో మనం ఏదైనా అన్ఫిట్ అంటారా లేకపోతే మలాంటి వాళ్ళు ఇలాగా ఎగే ప్రతిసారి ప్రతి చోటని చెబుతూ ఉంటే ప్రజలు వాళ్ళు మోటివేట్ అయ్యి అలా దుర్భాషలాడి రాజకీయంగా వ్యక్తిగతంగా విమర్శ చేసే వాళ్ళ వాళ్ళని వాళ్ళు కదా తిప్పి కొట్టగలిగితే ఖచ్చితంగా మీరు నేను అనుకున్నది జరిగి తీరుతుందండి ఒక వాజ్పాయి గారు ఆ రోజులో స్టేట్స్ మ్యాన్ అంటారు ఆయనలాగా మళ్ళీ అంత హుందాతనం మళ్ళీ మనం ఈ రోజున మరో వెంకయ్యనాయుడు ఎదురు చూస్తున్నాం అయితే ఆయన రాజకీయంగా కొంచెం విశ్రమించారు కాబట్టి ఈ రోజున ప్రజలే ఆలోచించుకోవాలి అలాగా నోరు జారే వాళ్ళని దుర్భాషలు ఆడుతూ వ్యక్తిగత విమర్శలు చేసే వాళ్ళని తిప్పికొట్టే విధంగా నిర్ణయించే శక్తి మీకే ఉంది మీరే నిర్ణయించుకోవాలని చెప్తున్నారు